భోగి రోజున భోగి మంటలు ఎందుకు వేస్తారు మీకు ఎవరికైనా తెలుస్తా? తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి. భోగి మంటలు కేవలం బయట కనిపించే అగ్ని అంటారా? అది మన అంతరంగంలో జరిగే ఏదో ఒక ప్రక్రియ అని నేను అనుకుంటున్నాను. అదేంటో మనం ఇప్పుడు తెలుసుకుందామండి. త్యాగానికి సంకేతం ఈ భోగి మంటలు. ఎందుకంటే భోగి మంటల్లో మనం పాత వస్తువులు అంటే పనికిరాని చెక్కలు ఉంటాయి కదా, అవన్నీ మనం వేసేస్తామండి. ఆధ్యాత్మికంగా దాని అర్థం ఏంటి అంటే మనలో ఎన్నో బాధలు గూడు కట్టుకుని ఉన్న ఎన్నో సంవత్సరాల నుండి ఏదో ఒక ఎమోషన్ మనలో ఎంతో బాధ పెడుతూ ఉంటుంది. మరి అలాంటి పాత బాధలు ఏమైతే ఉన్నాయో వాటిని మనలో అకారణంగా కూడా కోపం వస్తూ ఉంటుంది. అది ఒక్కొక్కసారి అసూయ పడకూడదు అనుకుంటాం, కానీ అసూయ పడుతూ ఉంటాము. అలాగే అహంకారం, నాకు చెప్పలేదు, నాకు చెయ్యలేదు, నన్ను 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 నేను నేను ఇది ఇది ఒకటి మన ఈగో మనల్ని వదిలి వెళ్ళదనమాట. ఇవైతే ఏవైతే ఉన్నాయో వాటినన్నిటినీ వదిలిపెట్టేయాలి. ఆ పాత వస్తువుల్ని మంటల్లో వేసినట్టు మన యొక్క ఈ ఆధ్యాత్మికంగా మనం ఈ పాత బాధలు ఏవైతే ఉన్నాయో వీటినన్నింటినీ మనం జ్ఞానం అనే అగ్నిలో వేసి వాటిని వదిలివేయాలి, వాటిని కాల్చేయాలి అని సూచిస్తుందండి. అగ్ని ఎందుకు అంటే అది ఒక శుద్ధి తత్వం అండి. అంటే మన సంస్కృతిలో అగ్ని అంటే అంత సీతాదేవి అగ్నిలోనే ఎందుకు తను తన పవిత్రతను కాపాడుకోవాలనుకుంది అండి? అంటే అగ్ని అంత శుద్ధమైనది, అందువల్ల అది ఒక పరివర్తనమని. అంతేకాకుండా అగ్ని ఒక చైతన్యం అండి. భోగి మంటలు ఎక్కడైతే వెలుగుతున్నాయో, ఎక్కడైతే వేసుకుంటామో అక్కడ నీ మనసులోని మలినాలు ఏమైతే ఉన్నాయో వాటిని కాల్చి ఆ శుద్ధమైన చైతన్యంలో నువ్వు ముందుకు సాగు అని మనకి చెప్తున్నాయండి. తెల్లవారుజామునే భోగి మంటలు ఎందుకు వేసుకుంటాము అంటే ఆ సమయం తెల్లవారుజామున సాత్విక శక్తి ఎక్కువగా ఉంటుందండి. ఆ కాలంలో మన మనసు సహజంగా ప్రశాంతంగా ఉండే సమయం అన్నమాట. ఆ సమయంలో తీసుకున్న ఏ సంకల్పాలైనా సరే మన యొక్క అవచేతనంలో బలంగా నిలుస్తాయి. అంటే మన జీవితంలో చక్కగా అవి పనిచేస్తాయి. అంతేకాకుండా ఈ భోగి మంటలు అహంకారాన్ని విడవటానికి సంకేతం అండి. పాత వాటిని కాల్చమంటే ఇది నాది అనే భావం ఏదైతే ఉందో దానిని వదిలిపెట్టడం, అంటే అహంకారాన్ని త్యాగం చేయటం. అందుకే భోగి మంటలు మనలో ఉన్న అహంకారానికి అంతిమ సంస్కారం లాంటివి, కొత్త జీవనానికి ద్వారం అండి. అంటే ఏంటి, భోగి మంటలు ముగిసాక మనకి తెల్లారు ఏమొస్తుంది, సంక్రాంతి వస్తుంది, ఇంటికి కొత్త మండ వస్తుంది, కొత్త ఉత్సాహం వస్తుంది. ముందు మన యొక్క మనసు శుద్ధి అయితే, మన ఇల్లు శుద్ధి చేసుకుంటే ఎలాగా లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది, సకల ఐశ్వర్యాలు మనకి ఇస్తుంది అని మనం నమ్ముతున్నాము. అదేవిధంగా మన మనసు శుద్ధి అయితే మన జీవితం కూడా ఎంతో సమృద్ధిగా ఉంటుంది. అయితే నేను ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. ఎందుకంటేనండి, భోగి మంటలు పాత సంస్కారాలన్నిటినీ వ విడిచేయాలి. పాత బొమ్మలనైనా పాత అలవాట్లు కూడా వదిలేయమంటుంది కదా. క్షమించలేని వ్యక్తిని క్షమించమని చెప్తుందండి. మన యొక్క భావాలు ఆ స్థాయిలో ఉంటాయి. అంటే ఇది నాకు అవసరం లేదు అని లోపల లోపలే చెప్పుకుంటమే నిజమైన భోగి. ఎందుకు అంటే భోగి సంక్రాంతి పండుగకు ముందు రోజుని జరుపుకుంటామండి. పవిత్రమైన రోజు. ఇది కేవలం ఒక సాంప్రదాయం కాదండి. మన యొక్క జీవితంలో ఎంతో మనం పాటించాల్సిన ఒక ఆచారము. అంటే దాన్ని ఎలా చెప్పాలంటే డ్రై డైలీ రొటీన్ లైఫ్లో ఇప్పుడు మనం ఎన్నో పనులు చేస్తాము. కనీసం సంవత్సరానికైనా సరే దీనిని మనం ఆచరించుకోవాలి. పాత వాటిని అన్నిటిని విడిచిపెట్టి కొత్త దానికి స్థానం ఇవ్వడము అనేదే మన యొక్క జీవన తత్వం కదా. అన్ అందువలన మనం కంపల్సరీ కూడా భోగి మంటలు అనేవి వేసుకోవాలి. వ్యవసాయానికి అంటే ప్రకృతికి కూడా ప్రాముఖ్యతను ఇస్తారండి. కొత్త పంటని ఇంటికి వచ్చే ముందు అంటే దాని యొక్క అర్థం ఏంటంటే ప్రకృతికి సూర్యుడికి మనం కృతజ్ఞతలు చెప్పే రోజు. మన నాకు దొరికింది ఎందు ఏం దొరికింది, అదంతా ఎవరి దయ వల్ల దొరికింది, ప్రకృతి దయ వల్ల అనే వినయాన్ని మనం కలిగి ఉండాలి. నేను ఇంకా ఏ బాధను పట్టుకుని ఉన్నాను, ఏ అలవాటు నన్ను వెనక్కి లాగుతుంది, నా జీవితంలో నేను ఎందుకు ఆగిపోయాను అన్నది మనం తరిచి చూసుకోమని చెప్తున్నారు. ఎందుకంటే భోగి మంటల్లో ఒక కాగితం మీద ఇలాంటివన్నీ రాసుకుని కూడా వాటిని భోగి మంటల్లో ఆ పేపర్ని వేసి కాల్చేయమంటున్నారు. లేదంటే మన మనసులోంచి వదిలేసుకోమంటున్నారు. కాశీ వెళ్తే ఏదో ఒకటి వదిలేయాలన్నారు కదా, అలాగే ప్రతి సంవత్సరం భోగి మంటల్లో ఏదో ఒక దాన్ని అవలక్షణాన్ని వదిలేసుకోవాలి. అందుకే ఈ సంవత్సరం ఎవరైనా క్షమించలేని వ్యక్తి మన జీవితంలో ఉంటే వాళ్ళని క్షమించండి. పిల్లలకి మనం ఏం చెప్పాలి అంటే భోగి అంటే పాత వస్తువుల్ని కాల్చడం అని కాదు, పాత అలవాట్లను వదిలేయాలని చెప్పాలండి. కుటుంబం అంతా కలిసి ఒక చక్కని నిర్ణయం తీసుకోవాలి. సంవత్సరం అంతా ఎక్కువ ప్రేమతో, తక్కువ కోపంతో ఈ ప్రకృతి యందు, ఈ నేచర్లో పంచభూతాల యందు ఎక్కువ కృతజ్ఞత భావంతో మరి మీరందరూ కూడా చక్కగా జీవిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకు అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే నేచర్ నుంచి మనం ఎన్నో పొందుతున్నాం, ఉచితమే అదంతా కూడా. అలాంటి ఉచితంగా పొందే వాటికి మనం కనీసం ఒక్కసారైనా కృతజ్ఞత అనేది మరి తెలు తెలుపుతున్నామా అండి? చక్కగా మరి భోగి రోజున తెల్లవారుజామున భోగి మంటలు వేసుకుని ఆ మంటల్లో కాచిన వేడి నీటితోని స్నానం చేస్తారు, తలంటుకుంటారండి. కుంకుడుగాయలతో చక్కగా అభ్యంగన స్నానాలు చేస్తారు. ఒంటికి నలుగు కూడా పెట్టుకుని చాలా పల్లెటూరులో చాలా ఇళ్లలో జరిగే సాంప్రదాయాలే ఇవన్నీ కూడా. ఎందుకు చెప్తున్నాను అంటే ఆవు పిడకలతో చేసిన ఆ యొక్క భోగి మంటలు వాతావరణంలో ఎన్ ఎంతో సమతుల్యతను తీసుకొస్తాయండి. విషవాయువుల యొక్క ప్రభావాన్ని తగ్గిస్తాయి. ఆ పొగ పీల్చుకోవడం వల్ల మనకి కూడా ఆరోగ్యమే. అటువంటి మంటల్లో కాచిన నీళ్ళతో మనం స్నానం చేయడం వల్ల మన శరీరం కూడా శుద్ధి అవుతుందండి. ఎన్నో అనారోగ్య సమస్యలు కూడా మనకి తొలగిపోతాయి. అలాగే చక్కగా ఒంటికి తలకి నూనె పెట్టుకుని స్నానం చేయడం వల్ల ఈ శీతాకాలంలో వచ్చే సహజమైన మాయిశ్చరైజేషన్ లాగా మనకి పనిచేస్తుంది. కుంకుడుగాయలతో తలంటుకుంటున్నాము అంటే organic shampoo, organic body wash అండి. ఇంతకంటే మించింది ఇంకోటి ఏదైనా ఉంది అంటారా అసలు? మరి ఇలాంటి చక్కగా మనకు ఉపయోగపడే నేచర్ని మనం చక్కగా కృతజ్ఞత తెలుపుకుంటూ మరి మీ యొక్క అందరి ఇళ్లల్లో కూడా చక్కగా మీరు భోగి భోగాలతో, భాగ్యాలతో, అందరూ కూడా సంపద సమృద్ధితో, ఆయుర ఆరోగ్యాలతో చక్కగా ఆరోగ్యంతో సమృద్ధితో మీరు మెలగాలని మీ అందరికీ కూడా నేను భోగి శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలన్నీ కూడా తెలియచేయండి.